హాయ్, మనం వచ్చేసి ఊ అనేటువంటి అక్షరం గురించి మనం తెలుసుకోబోతున్నాము. తమిళనాడు గవర్నమెంట్ తెలుగు. ఉమా, ఉష, ఉలవ, ఉదయం, ఉడత. నేనే చుక్కల్ని కలుపుతా రాస్తా అనేటువంటి కాపీ రైటింగ్ ఊ అనేటువంటి అక్షరాన్ని రాయండి. కు, గు, చు, జు అనేటువంటి అక్షరం ఏ విధంగా ఏర్పడుతుందో మనము చూస్తున్నాము. తర్వాత వచ్చేసి నేనే కొమ్ములతో కూడినటువంటి అక్షరాలని చదువుతాను. కుడుము, గుడి, గాజులు, తుదకు, దులుపు, నురుపు, పురుగు, నురుగు, పురుగు, పులుపు, బురద, మురుకు, సులువు, హుషారు, యువరాజు. నేనే చదువుతా. ఇక్కడ చూడండి, గుడింతాలు చూడండి. కు, గు, చు, జు, టు, do, తు, దు, ను, పు, బు, ము, యు, రు, లు, ఉ, షు, షు, సు, హు. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది అక్షరాలను ఇక్కడ కొమ్ముతో కూడినటువంటి అక్షరాలను మనము చదువుదాము. క, కు, గ, గు, చ, చు, జ, జు, ట, టు, డ, డు, త, తు, ద, దు, న, ను, ప, పు, బ, బు, మ, ము, య, యు, ర, రు, ల, లు, వ, ఉ, శ, సు, ష, షు, స, సు, హ, హు. తర్వాత క్రింది పదాల్లోని మొదటి అక్షరాలను గుడి కొమ్ము అనేటువంటి చేర్చి చెప్దాము చదువుదాము. కుండ, పురం, ముడి, గుడి. క్రింది అక్షరాలకు ఇక్కడ వచ్చేసి కొమ్ము అనేటువంటిది ఎక్కడ రాయాలో తెలపండి. కు, జు, పు, ఉ. తర్వాత ఊ అనేటువంటి అక్షరానికి సంబంధించింది ఊడ, ఊట, ఊచ, ఊయల, ఊత. ఇక్కడ వచ్చేసి ఊ అనేటువంటి అక్షరాన్ని రాయండి. ఇక్కడ వచ్చేసి కు, గు, చు, జు అనేటువంటి అక్షరాన్ని మనము రాసాము. ఇక్కడ ఇక్కడ వచ్చేసి కొమ్ము దీర్ఘముతో ఉన్నటువంటి పదాలను చదువుదాము. కోడిక, తూనీగ, బూడిద, సూదిదారం, గూడు, దూడ, మూకుడు, చూపు, నూకలు, రూకలు, జూలు, పువ్వులు, శూలం. కు, గు, చు, జు, టు, do, తు, దు, ను, పు, బు, ము, యు, రు, లు, ఉ, సు, షు, సు, హు. తర్వాత క్రింది అక్షరాలకు వచ్చేసి కొమ్ముతో కూడి దీర్ఘముతో కూడినటువంటి అక్షరాలు చేర్చి చదువుదాము. క, కు, కు, గ, గు, గు, చ, చు, చు, జ, జు జు, ట టు టు, డ do do, త తు తు, ద దు దు, న ను ను, ప పు పు, బ బు బు, మ మ మ ము ము, య యు యు, ర రు రు, ల లు లు, వ ఉ ఊ, శ శు సు, ష షు షు, స సు సు, హ హు హు. తర్వాత క్రింది పదాలకు మొదటి అక్షరాలకు దీర్ఘాన్ని, కొమ్ము దీర్ఘాన్ని చేర్చి రాయండి. కూలి, దూడ, నూకలు, మూర, మార. తర్వాత వచ్చేసి మర అని ఇచ్చినారు, మార. తర్వాత వచ్చేసి క్రింది రంగులు రాట్నంలో ఉన్నటువంటి ద దు మూలకు తగినటువంటి అక్షరాలను పదాలను చేర్చండి. దూది, దూరం, దూడ, ధూళి, మూర, మూట, మూడు, మూత. ఇక్కడ జతపరచండి. దూడ, సూది, గూడు, నూలు అనేటువంటి పదాలు మనము చూసాము.